దాని చక్కదనమందు నీ హృదయంలో ఆశపడితే పోతాం. చూడడానికి ఎంత కనపడింది? తల్లుకు తల్లుకులు చీర ఎండకు వచ్చింది అనుకో, నీకు ఎట్టుంటుందమ్మా? కళ్ళు నిలుపుకోలేవు. సూర్యుడు అక్కడ ఉందా సూర్యుడు, ఇక్కడ ఉందా సూర్యుడు అనుకుంటాము. తల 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 మెరిసిపోతుంది అమ్మా. అందుకని బైబిల్ చెప్తుందమ్మా, నువ్వు ఒళ్ళు కప్పుకోవడానికి కట్టుకోవాలి చీరలు, ఎదుటోళ్ళని ఆకర్షించడానికి కాదని చెప్తుందమ్మా. తలలారు నేనేం నా కోపం పెట్టుకోమాకండి నా మీద, ఎందుకంటే చాలా మందికి నా మీద కోపం ఎక్కువలేండి, అందుకని చెప్తున్నా. మీరేమనుకోమాకండి, ఓ బాలి మళ్ళీ చెప్తున్నా, మీరు కోపడొద్దు. ఎందుకంటే బైబిల్ చెప్తుంది మన జీవితాన్ని నాశనం చేస్తుంది. అదే తలతలలు చూసి మోసపోయి ఓ పిల్లోడు తన జీవితాన్ని పాడు చేసుకున్నాడు. అప్పుడు బయటికి బయటికి వెళ్ళడానికి బెయిల్ దగ్గరికి వెళ్తే అక్కడ కోర్టు కానిస్టేబుల్ వాళ్ళు ఉంటే వాడికి వెయ్యి రూపాయలు ఇస్తే బెయిల్కి పెడతారంటే, ఆ వెయ్యి రూపాయలు లేక వాడు బెయిల్ పెట్టుకోలేక చచ్చిపోతున్నాడు. నేను వస్తా వస్తా అందులో నుంచి వాడికి వెయ్యి రూపాయలు ఇస్తే బయటకు వచ్చాడు. ఇట్లా ఓ పది మందికి ఇచ్చి ఉంటారండి ఆ జైలు నుంచి బయటకు వచ్చేటప్పుడు, వాళ్ళ బాధలు చూడలేక. పిల్లరా, మీరు ఆలోచించండి. ఎదుటి మనిషి మీద ఉన్న ఆశ, అందాన్ని చూసి, పొంగులు చూసి, రంగులు చూసి పడే ఆశ మీ జీవితాన్ని నాశనం చేస్తుందని నాశనం అయ్యాక అర్థమవుద్ది. అప్పుడు చెబితే అర్థం కాదు, కళ్ళు మూసుకుపోద్ది మనకి ఆ ఊహల్లో. ఆ పిచ్చి.